I wish all the best Balayya. సినిమాలోనే కాదు, రాజకీయాల్లోనే కాదు, సేవా కార్యక్రమాల్లో కూడా ఇంకా పై స్థాయికి చేరాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, ఇవి
రెండు ఫైల్స్ ఉన్నాయి
నీ నీ ఫైల్స్ ఇప్పుడు కాదు, అక్కడ ఆఫీస్లో కాదు, ఇదే ప్రాబ్లం
అక్కడ. అదే ఫైల్ తొంభై రెండు కోట్లు మున్సిపాలిటీ రోడ్లు, నూట అరవై హెచ్ఎన్ఎస్ఎస్.
కాదు. చీఫ్ కాదు కాదు చీఫ్ మినిస్టర్ని కూడా లెక్క లేకుండా నా ఆఫీస్కి రావాలి. ఇక్కడ ఇక్కడ బావమరిది కానీ అక్కడ మాత్రం కాదు. అక్కడ నేను చీఫ్ మినిస్టర్, నువ్వు ఎమ్మెల్యేవి, నువ్వు వస్తే అపాయింట్మెంట్ ఇచ్చి తర్వాత పని చేస్తారు. ఇక్కడ కాదు ఆ పని,
ఏదైనా మీకు ఏదైనా మీకు మీ కుప్పం కంటే మా హిందూపూర్ అంటే ఎక్కువ ఇష్టం మీకు.
నీ వల్ల కాదు నాన్న, మీ వల్ల కాదు.
మీరు ఎక్కువ నిధులు మాకే ఇచ్చారు.
అది ఫౌండర్, అది పార్టీ ఎన్టీఆర్ కాన్స్టిట్యున్సీ కాబట్టి ఆయన ఆయన కాన్స్టిట్యున్సీ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మొదటి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి ప్రాధాన్యతలో హిందూపూర్ నియోజకవర్గం.
అది అంటారు.
నువ్వు అదృష్టవంతుడు, ఆటోమేటిక్గా పనులు అయిపోతాయి. Thank you.
Thank you, thank you.